నమస్తే, welcome to CTV. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో వైసీపీ ఇన్ఛార్జ్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ నేతృత్వంలో నియోజకవర్గ స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇందులో వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. రాక్షస పాలనను తరిమి కొట్టేందుకు నేతలు బాబు ష్యూరిటీ, మోసం గ్యారంటీతో ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు.
వారి కుటుంబం సమక్షంలో వాళ్ళందరికీ స్వాగతం చెప్పి మీరు గుర్తించి వాళ్ళు ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి వాళ్ళ అనుబంధాల్లో ఉన్నటువంటి బాధ్యతలంతా పరిపూర్ణంగా త్రికరణ శుద్ధితో మరి బాధ్యతలు చేయాలని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. కష్టకాలంలో నడిచిన వాళ్ళు ఉన్నారు. గూడూరు కాన్స్టిట్యున్సీలో నా అదృష్టమో నాకు అవకాశమో జగన్ ఇచ్చిన తర్వాత మరి కష్టకాలంలో నడిచినప్పుడు నాతో పాటు పార్టీ కోసం నడిచినటువంటి నీతి నిజాయితీ పరులు అందరూ ఉన్నారు. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. నేను వాళ్ళందరినీ ఎత్తుకుంటూ గ్రామ గ్రామాలు ఈ రోజుతో నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమం ఆగస్టు 4 వరకు ఉంటుంది. ఈ కార్యక్రమాలు దిగ్విజయం చేసుకొని ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఆ రోజు అధికారం లేని రోజు నిజమైన ప్రేమతో జగనన్నకి అండగా నిలబడి ఆయన జెండా రెపరెపలాడాలని కోరుకున్న కార్యకర్తలందరినీ కలుసుకుంటాం. సుదీర్ఘమైన ప్రయాణం కాబట్టి నిజాయితీ పరులతో కలుసుకుంటేనే మన దిగ్విజయం బ్రహ్మాండంగా ఉంటుంది. 2019లో దాని ఫలితం బ్రహ్మాండంగా 48,000 మెజార్టీతో గూడూరు కాన్స్టిట్యున్సీకి నిజమైన కార్యకర్తలు అందించాలని కూడా నేను చేస్తున్నాను.
అలానే కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా జగన్మోహన్ గారు చెప్పినారు. ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు ఎవరికైతే పోస్ట్ వేస్తా ఉన్నారో వచ్చే నెలాఖరు లోపల వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ప్రతిపక్షంలో ఎవరైతే ముందుగా నేను పనిచేస్తానని ముందుకు వచ్చి ఒక లీడర్షిప్ లో ఈ రోజు వాళ్ళకి ఐడి కార్డు ఇస్తామో అదే వాళ్ళకి రేపు వజ్రాయుధం లాగా తయారు చేయగలగాల. ఆ కార్డే వాళ్ళని బలోపేతంగా ఒక నాయకుడిగా మనం ముందుకు తీసుకెళ్లాలనేది చెప్తున్నారు. ఈ రోజు మీరు లీడర్షిప్ తీసుకోండి, ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి. ఒక నియోజకవర్గానికి 2000 మందికి మనము పోస్టులు వేసేదానికి అవకాశం ఉంటుంది. మంచి పోస్టులు వేసుకొని దానికి న్యాయం జరిగేలాగా మీరందరూ కష్టపడతారని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ చక్కగా ఈ రోజు మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినారు. ఇదే స్ఫూర్తితో రాబోయే 2 ఏళ్ల, 3 ఏళ్ల లేదా మన కర్మగాలి 3.5 సంవత్సరం ఎన్ని రోజులైనా కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక శక్తిగా ఎదిగినటువంటి మనిషిని జనంలో నుంచి వచ్చాడు అతను. ఊరికే గాల్లో రాలా. ఈరోజు వేల మంది ఆయన వస్తా ఉన్నాడంటే వేల మంది ఆయన్ని చూడాలా. మనం ఒకవేళ ఓట్లు వేయకుండా కానీ ఉంటే పొరపాటు చేసినారా నాయన, నీకు ఈసారి మేము అందరూ నీతోనే చెప్పాలని వేలాదిగా జనం ఆయన దగ్గరకు వస్తూ ఉంటే అది చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు రకరకాల చెప్పి మనం చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి, పెద్దలు విజయన్న గారికి, గోపాలన్న గారికి, వేదిక మీద ఆసీనులైన వైఎస్ఆర్సీపీ గూడూరు కాన్స్టిట్యున్సీ యోధులందరికీ నమస్కారాలు, కార్యకర్తలందరికీ కూడా వందనాలు. చాలా సంతోషం. ఒక సంవత్సరం తర్వాత
బాధ్యతలు తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. అదే రకంగా ఎస్టీ విభాగానికి సంబంధించినటువంటి అందరినీ ఎక్కువ
7లో వస్తున్నాయి, అది ఎంతో దూరంలో లేదు. అందుకనే అయింది ఒక సంవత్సరం కాదు, ఇంకా మిగిలి ఉండేది 2 సంవత్సరాలు కూడా లేదు. జూలైలో ఉన్నాం, 27 మార్చి ఏప్రిల్లోనే ఎలక్షన్, 2 సంవత్సరాలు కూడా లేదు. ఎంత ముందర ఎలక్షన్స్ వచ్చినా ప్రజలు ఆల్రెడీ నిర్ణయానికి వచ్చారు. కానీ ప్రజల తరఫున ఒక శక్తి, ఒక వాయిస్ అంటే జగన్మోహన్ రెడ్డి అనే శక్తి ఉంది అని తెలియజేయడానికి మనం ఊర్లోకి పోతాం. అది గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి.